అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్లో @naaandhra. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో జరుగుతున్న ఫేక్ రాజకీయాలు, ఫేక్ న్యూస్లు సోషల్ మీడియా వేదికగా చదువుకున్నవాడు కూడా ఆలోచించకుండా నా పార్టీ కోసం ఏదైనా స్టేట్ నాశనం అయిపోయినా పర్వాలేదు అనుకుని కొంతమంది బ్యాచ్ నిర్దాక్షిణ్యంగా ఫేక్ న్యూస్లు పెడుతున్నారు, జనాన్ని కన్ఫ్యూషన్కి గురి చేస్తున్నారు. అలా వచ్చే న్యూస్లే ఒక రెండు మూడు ఉదాహరిస్తాను నేను, దయచేసి పూర్తిగా చూడండి. మొదటిది, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు? ఆయన చెప్పిన లెక్కల్లో ఈవీఎం ట్యాంపరింగ్ అయింది, లేకపోతే మాకు ఇంత తక్కువ సీట్లు రావు అని చెప్తాడు. ఇంకో పక్కన మేము పథకాలు ఇచ్చాం, అందుకే మాకు 40% ఓటింగ్ వచ్చింది అంటాడు. మరో చోట కౌంటింగ్లో తేడా వచ్చింది, 12.5% తేడా వచ్చింది. 12.5% తేడా వచ్చిందన్న ఆయన ఎలక్షన్లు అయిపోగానే 152 సీట్లు వచ్చినాయి మనకి గ్యారంటీగా అని చెప్పి ఇంగ్లాండ్ దొబ్బేలా అప్పుడే రిపోర్ట్ చేయాలి కదా. వెంటనే కౌంటింగ్లో తేడా వచ్చిందన్న వ్యక్తి గెలిచే ముందు, కూటమి గెలుస్తున్నప్పుడు ఫలానా చోట తేడా వస్తుంది, ఫలానా చోట తేడా వస్తుంది అని చెప్పి కంప్లైంట్ అప్పుడే చేయాలి కదా, చేయడు. ఆయన లేకపోతే ఈ స్టేట్ డెవలప్ అవ్వకూడదు, ఒకటే కాన్సెప్టు. ఆయన లేకపోతే ఈ స్టేట్ డెవలప్ అవ్వకూడదు. ఆయన లేకపోతే మీన్స్ ఆయన సీఎంగా లేకపోతే. దయచేసి మిత్రులారా అర్థం చేసుకోండి, మన రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి. ఇప్పుడిప్పుడే చిగురింతున్నాయి ఆశలు. స్టేట్కి పరిశ్రమలు రాకుండా, ఇండస్ట్రీస్ రాకుండా చేయటం ఒక్కటే వాళ్ళ అజెండా.
ఇది మాత్రం పక్కాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి చదువుకున్న వ్యక్తి నిజమేంటి అబద్ధమేంటి ఆలోచించండి. ఎవడో ఏదో చెప్పాడు ఏదో చేసాడని కాదు, మనకు మనం ఆలోచిద్దాం. ఇతర దేశాల నుంచి లక్షల టికెట్లు పెట్టుకుని మరీ వచ్చి ఓటేశారు. దేనికి? ఏమైనా సరే పాత గవర్నమెంట్ ఓడిపోవాలి అన్న కాన్సెప్ట్లో. అరే పనికి వెళ్ళే వాళ్ళు కూడా లక్షల మంది హైదరాబాద్ నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ వచ్చారు. దేనికి? ఈ భారాన్ని మనం మొయ్యలేమురా బాబు, ఈ అరాచకాన్ని మనం తట్టుకోలేమని. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని సెన్సిటివ్గా చూసుకుందాం మన స్టేట్ని. చంటి బిడ్డలాగా ఉంది ఇప్పుడు, ఏ మాత్రం అటు ఇటైనా ఇంకా సమస్యే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఈఎంఎల్ ట్యాంపరింగ్ అంటాడు, ఒకసారి ఎక్కువ పథకాలు ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు అందుకు అంటాడు. అసలు దేనికోసం ముందు క్లారిటీ చెప్పు స్వామి, దేనికోసం నువ్వు ఓడిపోయావో? ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల ఓడిపోయావా, లేకపోతే ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్పి జనం నమ్మి ఓటేసారా? ఏదో కన్ఫర్మ్ అవ్వు, కన్ఫర్మ్ చేయి, జనానికి క్లారిటీ ఇయ్యి. రోజు ఈ డ్రామాలో మీ వైసీపీ ఫేక్ పేజీల్లో, యూట్యూబ్ పేజీల్లో రోజు ఒక దౌర్భాగ్యమైన పోస్ట్ పెట్టి స్టేట్ పరువు తీసి పరిశ్రమలు రాకుండా చేయొద్దు, జనం క్షమించరు, జీవితంలో నువ్వు మళ్ళీ సీఎం కాలేవు ఇలాంటి పనులు చేస్తే. నెక్స్ట్ 5 ఏళ్ళైనా అవకాశం రావాలి, కనీసం పార్టీ మనుగడ నిలబడాలి అంటే ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేయొద్దు. ముందు దేనికో దానికి కన్ఫర్మ్ అవ్వు, దేనివల్ల ఓడిపోయాము? పథకాలు ఎక్కువ ఇస్తానన్నా మనం ఓడిపోయామా? ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల. ఈవీఎం ట్యాంపరింగ్ అంటే మేము చదువుకున్న వాళ్ళమే, మాకు తెలుసు ఈవీఎం ట్యాంపరింగ్ కాదని. క్రితం గవర్నమెంట్లో కూడా ఈవీఎం ట్యాంపరింగ్ అన్నారు, ఏదో ఒక నెల రోజులు ఏదో వంక, అది ఒక వంక అంతే, వంక పెట్టారు, తర్వాత కామ్ అయిపోయారు, వాళ్ళకి తెలుసు కాబట్టి. నువ్వేంది స్వామి ఈవీఎం ట్యాంపరింగ్ అంటావు, అదంటావు, పర్సంటేజ్ తక్కువ వచ్చిందంటావు, బొంగు బోసాను అని చెప్పి జనాన్ని రెచ్చగొడతావు. స్టేట్ డెవలప్ అవటం నీకు ఇష్టం లేదా? నాశనం చేయకు స్వామి మా స్టేట్ని. దయచేసి వ్యూవర్స్ అంతా అర్థం చేసుకుని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ఈ ఫేక్ న్యూస్ని తిప్పికొట్టాలి. నేనేదో డబ్బు సంపాదన కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టలా, ఓపెన్ చేయలే దీన్ని. డబ్బు సంపాదన కోసం అయితే బ్యాక్గ్రౌండ్ హడావుళ్ళు, మ్యూజిక్లు ఇవన్నీ పెట్టేవాడిని. దీనికి మాత్రం కాదు. ఓన్లీ ఫేక్ ప్రచారాలని నమ్మవద్దని చెప్పటం కోసం మాత్రమే ఈ ఛానల్ ఓపెన్ చేసింది. దయచేసి అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు అప్రమత్తంగా ఉండండి.
Good bye.